రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. విద్యా హక్కు చట్టం అమలు చేయాలని తెలంగాణలో పెద్ద ఎత్తున ఒక ఉద్యమం లెక్క తీసుకొద్దామనే ప్రయత్నంలో భాగంగా నిన్న bhatti vikramarka గారికి ఒక ఫోన్ చేయడం జరిగింది. లైవ్లో మీరు చూసిర్రు. కానీ ఆ ఫోన్ కలవకపోవడం వల్ల నేను కొంచెం, ఎందుకంటే ఈ నాయకుల ఫోన్లు కలవవి కావచ్చు, నిజంగానే అనేక మంది చేస్తారు కాబట్టి ఈ ఫోన్లు ఇట్నే కలవకుండా పెడతారు కావచ్చు అని అనుకున్నా. అయితే విషయం ఏంటంటే మరొకసారి ట్రై చేద్దామనే దిశగా ముందుకెళ్ళినా. అయితే వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టినా, హాయ్ సార్ అని పెట్టినా. నిజంగానే డబుల్ క్లిక్ పడ్డది. క్లిక్ పడ్డ తర్వాత అసలు మనం తెలపాల్సింది ఏంది, ఆ bhatti vikramarka గారు గతంలో మాట్లాడింది ఏంది అని నేను క్లియర్గా చెప్పిన. ఆ వాట్సాప్లో చెప్పిన, మెసేజ్ పెట్టిన, గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యా హక్కు చట్టం గురించి మాట్లాడడం జరిగింది. నిజంగా ఇప్పుడు మీరు అమలు చేసే కాడ ఉన్నారు, మీ చేతుల్లో అంత ఉన్నది. నిజంగా పేద విద్యార్థులకు 25% విద్య, ఒకవేళ నిజంగా విద్యా హక్కు చట్టం తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తే పేద విద్యార్థులకు 20% కార్పొరేట్ విద్యా వ్యవస్థలలో 20% విద్య అందుతుంది సార్, దీన్ని అమలు చేసే ప్రయత్నం చేయండి సార్ అని మెసేజ్ పెట్టిన. మరి ఏం పెట్టిండు, నిజంగా చూసుకున్నాడా లేదా, చూసుకుంటాడా చూసుకోడా? నేను కూడా అనుకున్నా, చాలామంది నాయకులు మెసేజ్లు పెడితే ఉంటాయి, రిప్లై ఇయ్యరు, చూసుకోరు. ఆ ఫోన్లు ఎవరి దగ్గర ఉంటాయో ఏం కథనో మరి తెలియదు. నిజంగానే విద్యా హక్కు చట్టం గురించి గతంలో మనకు bhatti vikramarka గారు అసెంబ్లీలో మాట్లాడింది మనం చూసినాం. కానీ అమలు కావాలి. ఇది విద్యా హక్కు చట్టం అమలు అయితే ప్రతి పేదోడికి 20% కార్పొరేట్ విద్యా వ్యవస్థలలో 20% విద్యను అందజేసే కార్యక్రమం మనకు ఒక శ్రీకారానికి చుట్టినట్టయితే, పేద ప్రజల తరపున నిలబడ్డట్టయితే, పేద ప్రజలకు ఎంతో కొంత నిజంగా ఫీజుల భారం తగ్గుతుంది అనే దిశగా ఒక ప్రయత్నం చేసినాం. ఆ ప్రయత్నంలో భాగంగా నిజంగానే bhatti vikramarka స్పందించిండు. నిజంగా bhatti vikramarka స్పందించుడు ఏంది, నీకు ఉప ముఖ్యమంత్రి స్పందించుడు ఏందని మీకు ఒక డౌట్ రావచ్చు. మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తా, చూపించే ప్రయత్నం చేస్తా. ఇది bhatti vikramarka నంబరు. అయితే వాస్తవానికి నంబర్ చూపెట్టద్దని చూపెడతలేను. bhatti vikramarka నంబర్ ఇది, ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నంబరు. హాయ్ సార్ అని పెట్టిన నిన్న 9:13 లైవ్ అయిపోయిన తర్వాత నిన్న నంబర్ తీసుకొని హాయ్ సార్ అని పెట్టిన, ఆయన వెంకటేష్ ఫ్రమ్ కరీంనగర్ అని పెట్టిన. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యా హక్కు చట్టంపై మాట్లాడారు, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, అంతా మీ చేతిలోనే ఉంది. విద్యా హక్కు చట్టం అమలు చేసి పేద ప్రజల పిల్లలు కార్పొరేట్ విద్య అందించేలా, పేద ప్రజల పిల్లలకు కార్పొరేట్ విద్య అందేలా చూడండి సార్ అంటే ఓకే అని 9:39 పెట్టిండు. నేను 9:16 నేను మెసేజ్ చేసిన, 9:39 ఆయన bhatti vikramarka సార్ ఉప ముఖ్యమంత్రి గారు నిజంగానే మెసేజ్ చేసి నాకు రిప్లై ఇచ్చిండు. ఇది bhatti vikramarka గారి నంబరు. అయితే నిజంగానే ఉప ముఖ్యమంత్రి స్పందించడంపై చాలా ఆనందంగా ఉంది. సరే, ఆనందం స్పందించడం కాదు, ఈ వాట్సాప్లో మెసేజ్కి రిప్లై ఇవ్వడం కాదు, కానీ మరి నిజంగానే తెలంగాణలో విద్యా హక్కు చట్టం ఎంతవరకు అమలు చేసే దిశగా ముందుకెళ్తారనేది చూడాల్సిన అంశం. నిజంగా ఏదేమైనప్పటికీ ఒక ఉప ముఖ్యమంత్రి నా మెసేజ్కు రిప్లై ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే చాలామంది అనుకుంటా ఉంటారు, చాలామంది నాయకులు మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాం, మెసేజ్లు పెడితే రిప్లై ఇవ్వకుండా మామూలుగా చూసి వదిలేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకున్న బిజీలో మెసేజ్కి రిప్లై ఇచ్చేంత టైం ఉండకపోవచ్చు మేబీ. ఎందుకంటే ఏ నాయకునికైనా కానీ కొన్ని వాళ్ళకు కొన్ని ఫైల్స్ ఉంటాయి, కొన్ని పనులు ఉంటాయి, చాలామంది కలిసే వాళ్ళు ఉంటారు, ఎంతోమంది ఎన్నో రకాలుగా కలిసే వాళ్ళు ఉంటారు, ఎన్నో సమస్యలు చెప్పుకుంటానికి వస్తారు. ఇక ఆర్థిక శాఖ మంత్రి కాబట్టి అన్ని వ్యవస్థలకు ఈయన ఆర్థికంగా ఏం పోవాలి ఏం రావాలనేది లావాదేవీలు ఈయన దగ్గరనే ఉంటాయి కాబట్టి ఎంతో కొంత నిజంగా అంత బిజీలో ఉంటాడు కావచ్చు నేను అనుకున్నా. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఎంతో కొంత ఫ్రీగా ఉంటాడు మార్నింగ్ టైంలో, ఇక ఈవినింగ్ టైంలో అటు ఇటు అంటే ఎవరినైనా కలవడం కోసం దానికోసం దీనికోసం కలుస్తారు కావచ్చు అని అనుకున్నా. మేబీ ఒక రిప్లై అయితే వచ్చింది. మరి నిజంగా చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా, ఇది bhatti vikramarka గారికి తెలియజేసేదాకా, ఎందుకంటే మనం ఒక మెసేజ్ చేసినాం, మరొకసారి ఈ వీడియో ద్వారా మరొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేయండి. దయచేసి నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, హ్యాష్ ట్యాగ్ విద్యా హక్కు చట్టం అని వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇతర సోషల్ మీడియా మాధ్యమంలో, ఎక్స్ ట్విట్టర్లో కానీ, ఎక్స్ మాధ్యమంలో కానీ నిజంగా ఈ హ్యాష్ ట్యాగ్ విద్యా హక్కు చట్టం అని ఈ వీడియోను కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఒక ఉద్యమాన్ని లేవనెత్తినట్టయితే నిజంగానే విద్యా హక్కు చట్టం తెలంగాణలో అమలైతే ప్రతి పేదవాడికి మనకంటూ మనం ఒక సోషల్ మీడియా ద్వారా సాయం చేసిన వాళ్ళు అవుతాం. ప్రతి పేదవాడికి కార్పొరేట్ విద్యా వ్యవస్థలలో 20% విద్యను అందించిన వాళ్ళం అవుతాం. దయచేసి మిత్రులారా, ఈ bhatti vikramarka గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి స్పందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా స్పందించడమే కాదు, పేద ప్రజల తరపున నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే మీరు రిప్లై ఇచ్చినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కానీ దీన్ని వీలైనంత వరకు తెలంగాణలో అమలు చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా విద్యా హక్కు చట్టం, హ్యాష్ ట్యాగ్ విద్యా హక్కు చట్టం అని వివిధ సోషల్ మీడియా మాధ్యమంలో మీరు ఇతరులకు తెలియజేసే ప్రయత్నం చేయండి.